నా శరీరంలో ప్రాణం ఉన్నంతవరకు మైనారిటీకి ఎక్కడా ఇబ్బంది లేకుండా చేస్తాం.
ఇవాళ బీజేపీతో టీడీపీ జట్టు కట్టింది అని మాకు రెచ్చగొట్టే మాటలు చెబుతుంది వైకాపా. ఇదే వైకాపా ఈ 5 ఏళ్లు మాకు ప్రత్యేకంగా ఏం చేసిందో చెప్పడం లేదు అని నిలదీస్తుంది ముస్లిం సమాజం.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాకు ఏ సపోర్టింగ్ లేదు, ఏ షాదీఖానా లేదు, మైనార్టీ లోన్స్ అసలే లేనే లేవు. తర్వాత రంజాన్ తోఫాలు ఆయన ఎక్కిన మమ్మల్ని తీసి తీసి పడేశాడు. ముస్లింలందరూ కూడా చిన్న చూపు చూశాడు మమ్మల్ని అందరినీ కూడా అతను.
మా ముస్లిం పండుగ రంజాన్ కు 5 ఏళ్లు క్రమం తప్పకుండా రంజాన్ తోఫా ఇవ్వడమే కాదు, సంక్రాంతి కానుకను మాకిచ్చిన మహానుభావుడు చంద్రబాబు.
సంక్రాంతికి కూడా ముస్లిమ్స్ కి కానుక ఇచ్చేవారు.
ఏ అర్హతలు పెట్టకుండా మా పేదింటి ఆడపిల్లల పెళ్లికి 50,000ను దుల్హన్ క్రింద అందించిన గొప్ప వ్యక్తి చంద్రబాబు. కార్పొరేషన్ పెట్టి కోట్లాది రూపాయలను సబ్సిడీ లోన్లిచ్చి ఆదుకున్నాడు. మా మసీదుల మరమ్మతుల నుండి రంజాన్ మాసంలో రంగులు వేసుకునే వరకు చంద్రబాబు చేసిన మేలు ఎలా మర్చిపోతాం? మా ముస్లింల శుభకార్యాలు, మా యువతకు నైపుణ్య శిక్షణకు ఉపయోగపడే ఉర్దూ ఘర్ కమ్ షాదీఖానాలను పెద్ద ఎత్తున కట్టించిన పెద్ద మనిషి చంద్రబాబు. మా చదువుకునే పిల్లలు విదేశాల్లో చదువుకుంటామంటే సాయం చేసిన మంచి మనిషి చంద్రబాబు. హజ్ యాత్రలకు పంపడం నుండి హజ్ హౌస్ల నిర్మాణానికి కోట్ల రూపాయలు వెచ్చించారు. ఇంతకు ముందు బీజేపీతో జట్టు కట్టినా పెద్ద ఎత్తున మా సంక్షేమానికి పాటుపడిన ఏకైక వ్యక్తి దేశంలో ఎవరైనా ఉన్నారా అంటే ఒక్క చంద్రబాబు గారే.
ముస్లిమ్స్ కి పెద్ద పీట వేసింది ఎవరైనా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు.
మమ్మల్ని జగన్ ఓటు బ్యాంకుగా చూసి కరివేపాకులా వాడుకుని పడేశాడు. అన్ని పథకాలు రద్దు చేశాడు. ఒక్క లోన్ ఇవ్వలేదు. పెళ్లి కానుక 1,00,000 చేస్తానని ఇవ్వకుండా ఎన్నో అర్హతలు పెట్టి ఎగ్గొట్టాడు జగన్.
10వ తరగతి చదివిన పాస్ అయిన వాళ్ళకి దుల్హన్ పథకం ఇస్తానని చెప్పేసి మీరు ప్రకటించడం జరిగింది 1,00,000 రూపాయలు. ఇన్ని మోసపూరిత హామీలు ఇచ్చి ఈ రోజుకు కూడా ఒక్క మా పేద మహిళ కన్నా దుల్హన్ పథకం అందజేశారా?
మా కార్పొరేషన్ నిధులు మళ్లించేశాడు. మా వక్ఫ్ భూములు కబ్జాలు చేశారు. మా మీద దాడులు చేసి ఇబ్బందులు పెట్టారు. మళ్ళీ ఏ మొహం పెట్టుకుని జగన్ కు ఓటు వేస్తాం మేము? మాకు చంద్రబాబు వస్తేనే మేలు జరుగుతుంది.